నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము ముప్పై ఒకటవ అధ్యాయం. ఆకాశవాణి ద్వారా దక్షుడు నిందింపబడుట, అతని వినాశనము సూచింపబడుట, సమస్త దేవతలకు యజ్ఞమండపము నుండి వెళ్ళిపోవుటకు హెచ్చరిక లభించుట. బ్రహ్మ పలికెను, మునీంద్ర, ఈ మధ్యలో దక్షుడు దేవతలు మొదలగు వారు వినుచుండగా ఆకాశవాణి సత్యమును వినిపించెను. ఓరి దురాచారి దక్ష, దంభాచారపరాయణ, మహామూఢుడా, నీవు ఈ అనర్థకరమైన కార్యమును ఎట్లు చేసితివి? ఓరి మూర్ఖుడా, శివభక్త శిరోమణియగు దధీచి మాటలను కూడా నీవు ప్రామాణికములని తలచలేదు. అతని మాటలు నీకు అన్ని విధముల ఆనందప్రదములు మంగళకరములు అయి ఉండెను. ఆ బ్రాహ్మణదేవుడు నీకు దుస్సహమగు శాపము నొసగి నీ యజ్ఞశాల నుండి వెళ్ళిపోయెను. అప్పుడు కూడా మూర్ఖుడవగు నీవు నీ మనస్సులో దానిని అర్థము చేసుకొనలేకపోయితివి. దాని తర్వాత నీ గృహమునకు సర్వమంగళయగు సతీదేవి వచ్చెను. ఆమె నీ పుత్రికయే కదా, ఆమెను కూడా నీవు ఆదరించలేదు. జ్ఞాన దుర్బలుడవగు దక్ష, నీవు సతీదేవిని మహాదేవుని పూజించలేదు. ఇట్లెందుకు చేసితివి? నేను బ్రహ్మదేవుని కుమారుడను అని తలంచి గర్వముతో నిండి ఉన్నావు. అది వ్యర్థము. నీలో మోహము వ్యాపించి ఉన్నది. ఆ సతీదేవియే సత్పురుషులకు ఆరాధ్య దైవము. ఆమె నిరంతరము ఆరాధించతగినది. ఆమె సమస్త పుణ్యఫలములను ప్రసాదించున్నది. మూడు లోకములకు జనని, కళ్యాణ స్వరూపిణి, భగవంతుడగు శంకరుని అర్ధశరీరములో నివసించున్నది. ఆ సతీదేవి పూజింపబడినచో సంపూర్ణ సౌభాగ్యములను ప్రసాదించును. ఆమెయే మహేశ్వర శక్తి. తన భక్తులకు అన్ని విధముల మంగళమును ప్రసాదించును. ఆ సతీదేవియే పూజింపబడి సదా ప్రాపంచిక భయమును దూరమునరించును.
మనోవాంఛిత ఫలమునొసగును. ఆమెయే సమస్త ఉపద్రవములను నశింపజేయును. ఆ సతీదేవియే సదా పూజితురాలైనచో కీర్తిని సంపదలను ప్రసాదించును. ఆమెయే పరాశక్తి, భోగమోక్షముల నొసగు పరమేశ్వరి. ఆ దేవియే జగత్తునకు జన్మనొసగు తల్లి, జగత్తును రక్షించునది అనాదిశక్తి, ప్రళయకాలమునందు జగత్తును సంహరించునది. ఆ జగన్మాత సతీదేవియే భగవానుడగు విష్ణుదేవునకు తల్లి రూపమున సుశోభితురాలై ఉన్నది. బ్రహ్మ, ఇంద్రుడు, చంద్రుడు, అగ్ని, సూర్యదేవుడు మొదలగు వారికి తల్లిగా భావించబడును. ఆ సతీదేవియే తపస్సు, ధర్మము, దానము మొదలుగా గల వాటికి ఫలమునొసగును. ఆమెయే శంభుని శక్తి, మహాదేవియును, దుష్టులను అణచివేయు పరాత్పర శక్తి. అంతటి మహిమగల సతీదేవి మహాదేవునకు ప్రియమైన ధర్మపత్ని. అట్టి భగవంతుడగు మహాదేవునకు నీవు యజ్ఞమునందు భాగమును కల్పించలేదు. ఓరి, నీవు మిక్కిలి మూఢుడవు, దుష్టమైన ఆలోచనలతో నిండినవాడవు. భగవంతుడగు శివుడే సమస్తమునకు స్వామి, పరాత్పరుడు, పరమేశ్వరుడు, సకల దేవతల చేత సమగ్రముగా సేవింపదగినవాడు, అందరికిని శుభమును చేకూర్చువాడు. ఆ స్వామి దర్శనమును కోరి సిద్ధపురుషులు తపమొనరించెదరు. ఆయనను సాక్షాత్కరింప చేసుకొను అభిలాషను మనస్సునందుంచుకొని యోగులు యోగ సాధనయందు ప్రవృత్తులగుదురు. అనంత ధనధాన్యములు, యజ్ఞయాగములు వాటన్నిటికంటే మహోన్నతమైన ఫలము శంకర భగవానుని యొక్క దర్శనము సులభముగా చేసుకొనుటయే అని చెప్పుదురు. శివుడే జగత్తును భరించి పోషించువాడు. ఆయననే సమస్త విద్యలకు అధిపతి, సమస్తమును నిర్వహింప సమర్థుడు, ఆది విద్యకు శ్రేష్ఠుడైన స్వామి. సమస్త మంగళములయందు మంగళకరుడు ఆయనయే. దుష్టుడవైన దక్ష, నీవు ఆ స్వామి శక్తిని సత్కరించలేదు కనుకనే ఈ యజ్ఞము నశించును.
పూజ్యులైన వ్యక్తులను పూజింపకపోవడము వలన అమంగళము జరుగుచునే ఉండును. నీవు పరమ పూజ్యురాలు శివస్వరూపయగు సతీదేవిని ఆరాధించలేదు. శేషుడు ప్రతిదినము ఆనందముతో భగవంతుడగు శివుని పాదధూళిని తన వెయ్యి తలల మీద ధరించును. అట్టి భగవంతుడగు శివుని శక్తియే సతీదేవి. ఆ స్వామి చరణకమలములను నిరంతరము ధ్యానించుచు ఆదరముతో పూజలు చేసి బ్రహ్మదేవుడు బ్రహ్మతత్వమును పొందెను. అట్టి భగవంతుడగు శివుని ప్రియపత్నియే సతీదేవి. ఆ ప్రభువు చరణకమలములను నిరంతరము ధ్యానించుచు భక్తితో పూజించి ఇంద్రుడు మొదలుగాగల లోకపాలురు తమ తమ ఉత్తమ పదవులను పొందిరి. ఆ భగవంతుడగు శివుడు సకల జగత్తునకు తండ్రి. శక్తి స్వరూపయగు సతీదేవి జగత్తునకు మాతయని చెప్పబడును. మూర్ఖుడవగు దక్ష, నీవు ఆ తల్లిదండ్రులను సత్కరించలేదు. అట్టితరి నీకు శుభమెట్లు చేకూరును? దుర్భాగ్యము నీ మీద దాడి చేసినది, ఆపదలు విరుచుకుపడినవి. ఎందుకనగా నీవు భవానీదేవిని భగవంతుడగు శంకరుని భక్తిభావముతో ఆదరించలేదు. కళ్యాణకారకుడగు శంభుని పూజింపకపోయినప్పటికీ శుభమునకు భాగస్వామి నగుదునని తలంచితివి. ఇది నీ గర్వమునకు హేతువే కదా. వారించరాని ఆ గర్వము నేడు నశించును. సర్వేశ్వరుడగు శివునికి విముఖులై ఈ దేవతలలో నీకు సహాయము చేయువారెవరు గలరు? నాకు అట్టి దేవతలెవరూ కనిపించుటలేదు. ఇప్పుడు దేవతలెవరైనను నీకు సహాయమనురించినచో మండుచున్న అగ్నితో ఆడుకొను మిడతల వలె నశించిపోవుదురు. నేడు నీ ముఖము కాలిపోవునుగాక, నీ యజ్ఞము నశించునుగాక. నీకు సహాయమనురించువారు కూడా నేడు శీఘ్రముగా దహింపబడి మరణించెదరుగాక. ఈ దురాత్ముడగు దక్షునకు సహాయమనరించు సకల దేవతలకు నేటి శాపమిది. నీకు అమంగళము జరుగును గనుక వీరందరూ నీకు సహాయము చేయుటకు విముఖులగుదురుగాక. దేవతలందరూ ఈ యజ్ఞమండపమును వీడి తమ తమ స్థానములకు వెళ్ళనిచో అందరూను అన్ని విధముల నశించెదరు. మునులను నాగులు మొదల మొదలగువారు కూడా ఈ యజ్ఞము నుండి వెళ్ళిపోనిచో నేడు అందరూను సంపూర్ణముగా నశించెదరు. శ్రీహరి విధాత, మీరు కూడా ఈ ఈ యజ్ఞమండపము నుండి శీఘ్రముగా వెళ్ళిపోవుడు.
బ్రహ్మ నుడివెను, నారద, యజ్ఞశాలయందు ఆసీనులై ఉన్న వారందరితోనూ వారి శుభమును కోరు ఆకాశవాణి ఇట్లు పలికి మౌనమును వహించెను. ముప్పై ఒకటవ అధ్యాయం సమాప్తం.